శబరిమల అయ్యప్ప స్వామి గుడిలోకి ఆడవారు ఎందుకు వెళ్ళకూడదో మీకు తెలుసా? ఆడవారిని అయ్యప్ప స్వామి ఆలయం లోపలికి ఎందుకు రానివ్వరో కూడా మీకు తెలుసా? అయ్యప్ప స్వామి మహిషి అనే రాక్షసిని చంపివేసిన తర్వాత ఆమె శరీరం నుండి ఒక అందమైన స్త్రీ ఉద్భవించింది. ఆమెనే మాలికా పురోత్తమ. ఆమె ఎప్పుడైతే అయ్యప్ప స్వామి ముఖాన్ని చూస్తుందో వెంటనే ఆమె అయ్యప్ప స్వామి ప్రేమలో పడిపోతుంది. ఆమె అయ్యప్ప స్వామితో, నాకు శాప విమోచనం కలిగించినందుకు ధన్యవాదములు, కానీ నేను నిన్ను చూడగానే మీ మీద ప్రేమ పుట్టింది, నన్ను వివాహం చేసుకోండి స్వామి అని అనగా దానికి అయ్యప్ప స్వామి నవ్వుతూ, ముందు జన్మలో జరిగింది చాలదా మాలిక, నీ కామవంశ ఇంకా ఈ జన్మలో కూడా తగ్గలేదా? నేను ఈ జన్మలో అజన్మ బ్రహ్మచారిగా ఉండాలనుకుంటున్నాను, నేను నిన్ను వివాహం చేసుకోవడం కుదరదు అని అయ్యప్ప స్వామి ఆమెతో చెబుతాడు. కానీ మాలికా పురోత్తమ అయ్యప్ప స్వామి మాట వినకుండా బోరున ఏడుస్తూ ఆయన కాళ్ళు పట్టుకుని వివాహం చేసుకోండి, నన్ను వివాహం చేసుకోండి అని గట్టిగా ఏడుస్తూ అయ్యప్ప స్వామిని వేడుకుంటుంది. అప్పుడు అయ్యప్ప స్వామికి ఒక ఆలోచన తడుతుంది. అప్పుడు అయ్యప్ప స్వామి, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, కానీ ఒక షరతు, కొన్ని సంవత్సరాలలో ఈ కొండ మీద ఒక ఆలయాన్ని నిర్మిస్తారు, నన్ను దర్శించుకోవడానికి కోట్లలో భక్తులు బ్రహ్మచర్యం పాటిస్తూ ఇక్కడికి వస్తారు. ఎప్పుడైతే ఏ రోజైతే నన్ను దర్శించుకోవడానికి కన్యస్వాములు రారో ఆ సంవత్సరం ఆ రోజు నిన్ను వివాహం చేసుకుంటాను అని అయ్యప్ప స్వామి మాట ఇస్తారు. దానికి మాలికా పురోత్తమ కూడా, సరే స్వామి, నీ కోసం నేను ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎదురు చూస్తాను, కానీ నిన్ను దర్శించుకోవడానికి కేవలం మగవాళ్ళు మాత్రమే రావాలి, ఆడవాళ్ళు నిన్ను దర్శించుకోవడానికి వస్తే నేను ఒప్పుకోను అని అనగా, అయ్యో మాలిక, నాకు మగ ఆడ తేడా ఏమీ లేదు, నన్ను దర్శించుకోవడానికి ఎవరైనా రావచ్చు, నువ్వు చెబుతున్నావు కాబట్టి ఋతుస్రావం జరిగే ఆడవాళ్ళు ఈ శబరిమలకు రారు, కేవలం చిన్నపిల్లలు ముసలి వాళ్ళు మాత్రమే నన్ను దర్శించుకోవడానికి శబరిమలకు వస్తారు అని అనగా దానికి మాలికా పురోత్తమ సంతోషించి సరే స్వామి అని ఒప్పుకుంటుంది. మాలికా పురోత్తమ ఇలా అడగడానికి కారణం, నాకైనా అందమైన వాళ్ళు శబరిమలకు వచ్చి అయ్యప్ప స్వామిని తనకు దూరం చేస్తారేమో అనే భయం వలన ఇలాంటి కోరిక కోరింది. ఆ తర్వాత అయ్యప్ప స్వామి, మాలిక, నువ్వు ఈ మండపం పక్కనే ఉండు, వచ్చే పోయే భక్తులను చూస్తూ వాళ్ళకు దీవెనలు అందిస్తూ వాళ్ళను కాపాడాలని మాట తీసుకుంటాడు. అందుకే ఆడవాళ్ళకు శబరిమలకు ఆలయం లోపలికి రానివ్వరు. అంతేకాని ఆడవాళ్ళంటే అయ్యప్ప స్వామికి చులకన కాదు. వీడియో నచ్చినట్లయితే స్వామియే శరణం అయ్యప్ప అని కామెంట్ చేయండి.